Medchal జిల్లా మూడుచింతలపల్లి మండలంలో లక్షాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్తులందరికీ ఫారం నింపేందుకు సహాయ సహకారాలు అందించేందుకు అధికారులు, అంగన్వాడీ టీచర్లు, మహిళా మండలి ప్రతి ఒక్కరూ ఉండి గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రతిదీ వివరంగా తెలియజేసి ధృవీకరణ పత్రాన్ని పూర్తిగా నింపి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహాయ సహకారాలు అందిస్తున్నామంటూ మూడుచింతలపల్లి సర్పంచ్ లక్ష్మీపూర్ సర్పంచ్ సింగం ఆంజనేయులు తెలియజేశారు.
గ్రామ పంచాయతీలో ప్రజాపాలన ప్రోగ్రాంలో ప్రోగ్రాంలో భాగంగా మేము తొమ్మిది వందల యాభై ఐదు అప్లికేషన్స్ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఐదు వందల యాభై అప్లికేషన్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఎవరైనా రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు కూడా మాకు కావాలని చెప్పేసి అడగడం జరిగింది. వాళ్ళు కూడా వైట్ పేపర్ మీద అప్లికేషన్ చేసుకుంటున్నారు. అవి కూడా రిసీవ్ చేసుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల revanth reddy గారు ముఖ్యమంత్రి అయినందుకు ముందుగా శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజల తరఫున మరి అలాగే మా గ్రామం తరఫున నేను సంతోషం వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం ఏర్పడ్డ రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీ హామీ అమలును నెరవేర్చిన ఘనత సీఎం రేవంత్ అన్నది. అలాగే ఇంకా నాలుగు గ్యారంటీ హామీలను నెరవేర్చే దిశగా మరి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మరి ఈ నెల ఆరు తారీఖు వరకు కూడా ఇచ్చిన హామీలకు దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు లక్ష్మాపూర్ గ్రామంలో నిర్వహించిన ప్రజా భరోసా అనేది ప్రజల్లో మంచి ఒక తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు అనేది మంచి నిర్ణయమే. కాకపోతే ఎఫ్ఐఆర్ అడగడం ఎఫ్ఐఆర్ అడగడం ఇది మంచి పద్ధతి కాదు. ఉద్యమకారులను గుర్తించి రాష్ట్ర కమిటీ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఉద్యమకారులు, నిజమైన ఉద్యమకారులు ఎవరో గుర్తించి వాళ్ళకు రెండు వందల యాభై గజాలు స్థలాన్ని కేటాయించాలని revanth reddy గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.